Welcome to Prime News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. 53 అడుగులకు చేరిన గోదావరి నీటి మట్టం, భద్రాచలంలో మూడో హెచ్చరిక జారీ. హైదరాబాద్లో ఆర్టీఏ దాడులు, 19 లారీలను సీజ్ చేసిన అధికారులు. ఖమ్మం జిల్లా నామవరంలో విషాదం, విద్యుద్ఘాతంతో చిన్నారి మృతి. ధరణి పెండింగ్ సమస్యలను పరిష్కరించాలి, రిజిస్ట్రేషన్లు త్వరగా పూర్తి చేయాలన్న కలెక్టర్ రాహుల్ రాజ్. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. ఇవాళ సాయంత్రం వరకు నీటి మట్టం 53 అడుగులకు చేరుకుంది. 53 అడుగులకు చేరుకోవడంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. భద్రాచలం నుంచి చుట్టుపక్కల ప్రాంతాలకు రవాణా స్తంభించింది. దుమ్ముగూడెం వెళ్లే రహదారిలో ప్రధాన రహదారులు నీట మునగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. స్థానిక ఏఎంసీ కాలనీ చుట్టుపక్కల బ్యాక్ వాటర్ చేరుకోవడంతో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రమాద స్థాయిలో వరద ప్రవాహం ఉండడంతో క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ జితేష్ ప్రకటించారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే సూచించారు. లోతట్టు ప్రాంత వాసులను సురక్షిత పరీక్ష ప్రాంతాలకు చేర్పించేలా చర్యలు చేపట్టారు.
వరద ముంపు ప్రాంతాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. వరద కరకట్టు ప్రాంతాల్లో ప్రజలతో మాట్లాడి ప్రభుత్వం తరపున బాధితులను ఆదుకుంటామని భరోసానిచ్చారు. కరకట్టు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. గోదావరి వరద పట్టణంలోకి రాకుండా ఉండేలా జిల్లా యంత్రాంగం పగడ్బందీగా చర్యలు తీసుకుంటుందన్నారు.
వారి మూడో ప్రమాద హెచ్చరికను కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు జారీ చేశారు. అయినా సరే 53 అడుగులు దాటి వచ్చినా కూడా భద్రాచలంలోకి ఒక్క చుక్క నీరు రాకుండా ఉండటం కోసం మొన్న ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ సంవత్సరం ఒక్క చుక్క కూడా భద్రాచలం ఊళ్ళోకి రాకుండా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు పకడ్బందీ ఏర్పాట్లు చేసి గత సంవత్సరంలో సుభాష్ నగర్ వాసులు నీళ్లలో వాళ్ళ కుటుంబాలతో పాటు ఇళ్లతో పాటు మనుషులు కూడా ఇక్కడ దాకా మునిగిపోయి మీరు టీవీలో చూపించిన ఘటన గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారికి ముందే చెప్పాను, ఈ రోడ్డును కూడా బ్లాక్ చేయండి, అవసరమైతే మీకు ఆల్టర్నేటివ్ రోడ్డు ఉంది లక్ష్మీపురం టు లక్ష్మీనగరం, దాన్ని వాడుకోండి, నేషనల్ హైవేని కూడా బ్లాక్ చేయండి. ఇది నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఏం చేయాలి, ఏ రకమైనటువంటి టెక్నికల్ డిజైన్ చేశారో ఆ దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నేషనల్ హైవే తోటి పూర్తి చేస్తాం. ఇట్లా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి భద్రాచల వాసులు నిశ్చింతగా ఉండొచ్చు ఆ రాముడి దయ వల్ల. తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రభుత్వంలో భద్రాచల పట్టణానికే కాదు, గోదావరి పారివాహక ప్రాంతంలో ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది, ఎన్ని అడుగులు వచ్చినా సరే ప్రజలను రక్షించే బాధ్యత ఈ ప్రభుత్వానికి. అందుకని ముఖ్యంగా భద్రాచల పట్టణానికి ప్రాణ సమానమైనటువంటి కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఈ సీజన్లో వరద రాకుండా కంట్రోల్ చేశాం. నెక్స్ట్ ఇయర్ దీన్ని పకడ్బందీగా పూర్తి చేసి భద్రాచల వాసులు స్థిరస్థాయిగా గోదావరి జలాలు ఎంత వరద వచ్చినా భయపడే పరిస్థితి లేకుండా ఉండేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తాను.
దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి గోవింద్ అందిస్తారు. గోవింద్, చెప్పండి.
Thank you Srilatha. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు విస్తారం కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలతో పాటుగా భద్రాచలంలో కూడా వర్షాలు విస్తారం కురుస్తున్న నేపథ్యంలో మాత్రం భద్రాచలం గోదావరి వరద మాత్రం రోజు రోజుకి పెరుగుతుంది. ఇవాళ చూసుకున్నట్లయితే 53 నుంచి చేరడంతోనే అధికారులు మాత్రం మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గత 10 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో మాత్రం ఇటు వాగులు వంకలు కూడా పూర్తిగా పొంగుతున్నాయి. దీంతో జలాశయాలు మాత్రం పూర్తిగా నిండుకుండలా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత 3 రోజుల నుంచి కూడా ఏదైతే గోదావరి నది మొత్తం పెరుగుతూ తగ్గుతూ కూడా దోబూచులాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే అంటే మూడో ప్రమాద హెచ్చరిక వస్తుందని చెప్పి గత వారం రోజుల నుంచి అనుకున్నప్పుడు కూడా మళ్ళీ తగ్గుముఖం పట్టింది. ఈ రోజు చూసుకున్నట్టయితే సాయంత్రం మాత్రం దాదాపు 53 అడుగులు చేరుకుంది. దీంతో మాత్రం అధికారులు మాత్రం అలర్ట్ అయ్యారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ జితేష్ కూడా ఆల్రెడీ అధికారులకు సూచన చేశారు. అందరినీ కూడా పునరావాస కేంద్రాలు కూడా తరలించారు. ప్రధానంగా చూసినట్టయితే ఇంద్రావతి నది మరియు ఎగువ ప్రాంతం నుంచి వచ్చే వరద నీటితో మాత్రం భద్రాచలం పట్టణంలోని సుభాష్ నగర్, అదేవిధంగా మిగతా కాలనీలకు కూడా పూర్తిగా నీళ్లు చేరినాయి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతంలో ఉన్న అదేవిధంగా లోతట్టు ప్రాంతంలో ఉన్న దుమ్మగూడెం మండలంలోని భద్రాచలంలోని ముంపు గ్రామ ప్రజలకు కూడా పునరావాసం కల్పించారు కూడా అధికారులు తగు చర్యలు చేపడుతున్న పరిస్థితి. ప్రధానంగా చూసినట్టయితే భద్రాచలంలోని సుభాష్ నగర్, అదేవిధంగా మిగతా కాలనీలో కూడా నీరు రావడంతో మాత్రం ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్న పరిస్థితి తెలుస్తుంది. గతంలో చూసినట్టయితే 2022లో 73 చేరుకున్న నేపథ్యంలో మాత్రం అక్కడ అధికారులు మాత్రం అప్రమత్తమై అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. అదేవిధంగా ఈసారి కూడా పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో మాత్రం మొత్తం కరకట్ట ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రతి క్షణం కూడా అధికారులతో సమన్వయం చేసుకుంటూ కూడా ఎవరికి ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని చెప్పి ఇటు జిల్లా అధికారులకు, జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ కూడా, అదేవిధంగా ఎస్పీ రోహిత్ రాజు కూడా దిశానిర్దేశం చేశారు. ప్రతినిత్యం కూడా ఈ గోదావరికి సంబంధించి చుట్టుపక్కల మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి చెప్తున్న పరిస్థితి వస్తుంది. ప్రధానంగా చూసినట్లయితే భద్రాద్రి జిల్లా సంబంధించి చూసినట్లయితే మూడు రాష్ట్రాలు పక్కన ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, అదేవిధంగా ఒరిస్సా కానీ, ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన పూర్తిగా రహదారులు మొత్తం దిగ్బంధమైన, ప్రధానంగా వాహనదారులు మాత్రం ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మాత్రం ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి ఒక టెన్షన్ వాతావరణంతో మాత్రం ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటుగా భద్రాచలం వాసులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు పూర్తి చర్యలు చేపట్టారు. అదేవిధంగా భద్రాచలం సంబంధించిన ఎమ్మెల్యే వెంకట్రావు కూడా అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ పునరావాస కేంద్రం తరలిస్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలను కానీ హాస్పిటల్ తరలిస్తున్నారు. అందరికీ ఆహార వసతులు కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. భద్రాచలంలో మాత్రం సేఫ్ గా ఉన్న పరిస్థితి తెలుస్తుంది. అయితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ, ఇంకా ఎక్కువ వరద వస్తే మాత్రం తప్పనిసరిగా ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేందుకు కూడా ఇటు జిల్లా కలెక్టర్ కానీ అదేవిధంగా ఎమ్మెల్యే కానీ దగ్గరుండి అధికారులతో సమన్వయం చేసుకుంటూ కూడా ఎప్పటికప్పుడు కూడా దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసినట్టయితే ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలతో పాటు అదేవిధంగా అక్కడ దుమ్ముగూడెం, అదేవిధంగా వెంకటాపురం, చర్ల, అదేవిధంగా బూర్గంపాడు, మణుగూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రం పునరావాస కేంద్రం తరలిస్తున్న ప్రజల్ని ఎప్పటికప్పటికీ అలర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే జిల్లాలో మాత్రం ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం జరగలేదు. అయితే రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది కదా.
Okay, thank you Govind.
దుండిగల్ పిఎస్ పరిధిలోని గండిమైసమ్మ ప్రాంతంలో విజిలెన్స్, మైనింగ్, ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. రోడ్డుపై నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న 19 లారీలను సీజ్ చేసి కేసు నమోదు చేశారు. 1957 వాహనాల యాక్ట్ ప్రకారం లారీలను వాడుతున్న కంపెనీలతో పాటు ట్యాక్స్ లేకుండా నడుపుతున్న లారీలపై 4,85,970 రూపాయల జరిమానా విధించారు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం నామవరం గ్రామానికి చెందిన కటికల అంజలి అనే చిన్నారి విద్యుద్ఘాతంతో మృతి చెందింది. ఇంటి వద్ద సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెట్టే క్రమంలో విద్యుద్ఘాతానికి గురైనట్లు చిన్నారి తల్లిదండ్రులు తెలిపారు. అంజలి స్థానిక ప్రాథమిక పాఠశాలలో 4వ తరగతి చదువుతోంది. ఎస్ఐ నాగుల్ మీరా సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ధరణి పెండింగ్ కేసుల సమస్యలను పరిష్కరించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు. స్లాట్ బుక్ చేసుకున్న వారికి సమయం ప్రకారం రిజిస్ట్రేషన్ చేయాలన్నారు. ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తులకు లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. అంగన్వాడీలు, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, భోజనంతో పాటు అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని తెలిపారు.
అక్కడి నుంచి వస్తుంది ప్యాకెట్స్.
బాగానే ఉంటాయా పాలు?
సార్, నాకు 10 డిజిట్స్ వచ్చు సార్. నాకు 10 డిజిట్స్ వచ్చు సార్. నాకు కూడా వచ్చు సార్. సార్, నాకు కూడా.
కరెక్టా? కరెక్టా? పై టేబుల్ ఎవరు చెప్తారు? బాగా చెప్తారు. బాగా చెప్తారు.
5 1 5, 5 5, 5 2 10, 5 15, 5 5 4 20, 5 5 25, 6 30, 5 5 7 35, 5 8 40, 5 9 45, 45, 5 10 50.
కరీంనగర్ జిల్లాలో సర్కారు ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసేందుకు వైద్య సిబ్బంది చేతివాటం ప్రదర్శించారు. గొర్రెల కాపరి బొందయ్య బావిలో పడి మృతి చెందాడు. పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. బాధిత కుటుంబం నుంచి 6,000 రూపాయలు లంచం అడిగారని సిపిఐ నాయకులు గడిపే మల్లేష్ ఆరోపించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మందలించిన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ రెడ్డి తీరు మారలేదన్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు.
పోస్ట్ మార్టం కోసం వచ్చినటువంటి మొగిలి బొందయ్య గారి డెడ్ బాడీ పోస్ట్ మార్టం చేయాలంటే వైద్య సిబ్బంది, వైద్యులు కొందరు డబ్బులు ఇస్తేనే పోస్ట్ మార్టం చేస్తానటువంటి పరిస్థితి వచ్చింది. 4,000 6,000 రూపాయలు అడిగి 4,000 రూపాయలు ఇచ్చినారు. ఆ డబ్బులతోటే ఇప్పుడు ఈరోజు పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉన్నారు. అంటే మొగిలి బొందయ్య గారిది హుస్నాబాద్ నియోజకవర్గం చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందినటువంటి పేద గొర్రెల కాపరి. ఆ గొర్రెలు రోజు కాచుకుంటూ కాచుకుంటూ నిన్న పొలాల గట్ల పండు తిరుగుతున్న సమయంలో గొర్రెపిల్ల పోయి బావిలో పడితే ఆ గొర్రెపిల్లను కాపాడబోయి తను మృత్యువాత పడ్డాడు. అక్కడికక్కడే చనిపోయినాడు. ఆ చనిపోయిన డెడ్ బాడీ హుస్నాబాద్ సర్కారు దవాఖాన తీసుకొస్తే ఆ సర్కారు దవాఖానలో పనిచేసే వైద్య సిబ్బంది, వైద్యులు కొంతమంది పోస్ట్ మార్టం సంబంధించి 6,000 రూపాయలు ఇస్తేనే పోస్ట్ మార్టం చేస్తామన్నాడు. ఇది చాలా బాధాకరం, విచారకరం. ఇలాంటి చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము సిపిఐ పార్టీ వైపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దాన్ని ఖండిస్తూ ఉన్నాం. డాక్టర్ సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి గారి నిర్లక్ష్యానికి ఇది నిదర్శనం. వారు పట్టించుకోకపోవడం, ఎప్పుడో ఒకసారి ఆసుపత్రికి రావడం, ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లందరూ సక్రమంగా విధులకు రాకపోవడం, ఇదంతా సూపరింటెండెంట్ గారి నిర్లక్ష్యం వల్లనే ఇదంతా ఆసుపత్రిలో ఇలాంటి లంచాలకు జరుగుతూ ఉన్నాయి. ఇంతే కాకుండా రోజు సర్టిఫికెట్ల కోసం విద్యార్థులు కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ, మిగతా ఉద్యోగస్తులు ఎవరు వచ్చినా సిక్ లీవ్ కోసం డాక్టర్ సర్టిఫికేట్ కావాలంటే వేలాది రూపాయలు తీసుకొని డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఇప్పిస్తున్నటువంటి పరిస్థితి మాకు తెలుస్తూ ఉన్నది. ఏదైనా ఈ సర్కారు దవాఖాన మీద జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి, ఆర్డీఓ గారు దృష్టి పెట్టి ఈ ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు సరైన వైద్యం అందించేందుకు, డాక్టర్లు అందరూ అందుబాటులో ఉండేందుకు చర్యలు చేపట్టాలని, ఈరోజు లంచం తీసుకున్నటువంటి ఎవరైనా వాళ్ళ మీద బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ వైపున.
కేంద్ర బడ్జెట్పై అపోహలు వద్దని కేంద్ర మంత్రి రామదాస్ అథవాలే అన్నారు. నిష్పక్షపాతంగా బడ్జెట్ను కేంద్రం ప్రవేశపెట్టిందని స్పష్టం చేశారు. ఇవాళ మెదక్ కేంద్ర మంత్రి రామదాస్ అథవాలేతో ఎంపీ రఘునందన్ రావు విచ్చేశారు. బీజేపీ పార్టీ నాయకులతో కేంద్ర మంత్రి, ఎంపీ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర బడ్జెట్పై వివరణ ఇచ్చారు.
ఒక బడ్జెట్ని ప్రతిపాదించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నట్టు తెలంగాణకి ఏం రాలేదు, గాడిద గుడ్డు వచ్చిందని ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన చదువుకున్నది 7వ తరగతి, ఆయన చేసే పని గోడలకేసే సున్నం కాబట్టి అట్లాంటి వాళ్ళకి బడ్జెట్ అర్థం కాదు. కొంచెం చదువుకున్న వాళ్ళని పక్కన పెట్టుకొని చూస్తే బడ్జెట్ ఏమొచ్చింది అనేది కనబడుతుంది. ఇందాక గౌరవనీయులు కేంద్ర మంత్రి గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రానికి ఏ పథకంలో ఎన్ని పైసలు వచ్చినాయి అనేది విడమరిచి చెప్పడం జరిగింది. నిన్న బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టిన బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద సుమారు 26,000 కోట్ల రూపాయలు, స్టేట్ ట్యాక్సెస్ ఇన్ సెంట్రల్ షేర్లో దాదాపు 22,000 కోట్ల రూపాయలు వస్తున్నాయని, ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, బడ్జెట్లో భట్టి విక్రమార్క గారు రాసినటువంటి పేజ్ నెంబర్ 4 బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో ఉంది. రెండు పథకాల కిందనే సుమారు 50,000 కోట్ల రూపాయలు వస్తూ ఉన్నాయి. ఇది రేవంత్ రెడ్డి గారికి బడ్జెట్ మీద ఉన్నటువంటి అవగాహన. అది కాకుండా దేశవ్యాప్తంగా 3 కోట్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇండ్లు వస్తాయి. దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఇండ్లు వస్తాయి. ఆ వచ్చిన ఇండ్లను కాంగ్రెస్ నాయకులు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీదకి ఇండ్లు మార్చుకొని చేసేటువంటి కొత్త కథ పెట్టినారు తప్ప వాళ్ళేం కొత్తగా ఇందిరమ్మ ఇండ్లకి ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వట్లేదు. అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశవ్యాప్తంగా మంజూరైన 3 కోట్ల ఇండ్లల్లో తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఇండ్లకి ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంది. గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇందాక కేంద్ర మంత్రి గారు చెప్పినట్టు ముద్రా లోన్ కింద గతంలో 10 లక్షల రూపాయల లోన్ వస్తే ఇప్పుడు ముద్రా పథకం సక్సెస్ అయింది. పేదింటి బిడ్డలు ముద్రా పథకాన్ని ఉపయోగించుకొని పారిశ్రామికవేత్తలుగా మారుతున్నారనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని 10 లక్షల రూపాయల లోన్ని 20 లక్షల రూపాయలకి ముద్రా పథకం కింద పెంచినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం.
गारंटी विदाउट कारण ये लोन दिया जा रहा है और बैंकों को आदेश है कि जो बैंक मतलब इसमें ठीक काम नहीं करेगी वो अधिकारियों पर कार्रवाई होगी। तो मतलब गरीब और जो युवा अनएम्प्लॉयड है उनको अपने गांव में शहर में छोटा मोटा धंधा करने के लिए 10 सालों में कम से कम 46 करोड़ लोगों को मुद्रा योजना का लोन मिला है। जनधन योजना जो है हमारे सभी लोगों के अकाउंट बैंक में खुलवाने का एक योजना बनाई थी, इसमें कम से कम 51 करोड़ से ज्यादा लोगों के अकाउंट बैंक में खुले हैं।
उज्ज्वला योजना जो शुरू की थी, गैस सिलेंडर हर घर घर में पहुंचाने का, इस तरह अपनी माँ बहनें चूल्हे पर खाना बनाती थी, चूल्हे के धुएं से मतलब उनके आंखें लाल बुंद होती थी। वे अनुभव नरेंद्र मोदी जी को था और उन्होंने उज्ज्वला योजना शुरू की और गांव-गांव के, चाहे हिंदू हो, मुस्लिम हो, सिख हो, ईसाई हो, बुद्धिस्ट हो, या कोई भी जाति धर्म का आदमी हो, जो इस कैटेगरी में बैठने वाला है, सबको गैस सिलेंडर दिया है और वो कम से कम 10 करोड़ से ज़्यादा लोगों को गैस सिलेंडर मिला है। इसका मतलब कम से कम 50-60 करोड़ पॉपुलेशन को इसका फायदा हुआ है। ये घर में 5-6 लोग।
గత వైసీపీ ప్రభుత్వంలో తమ కార్యకర్తలను వేధించిన అధికారులు, పోలీసులపై చర్యలు ఉంటాయని ఏపీ గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. జగన్ హయాంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి వారికి ఇష్టం వచ్చినట్లు వాడుకున్నారని మంత్రి ఆరోపించారు. ముఖ్యంగా కొంతమంది పోలీసులు అయితే వైసీపీ కార్యకర్తల్లా పనిచేశారని మండిపడ్డారు. మచిలీపట్నంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధి చేపట్టాల్సిన పనులపై ప్రజాప్రతినిధులు, అధికారులతో మంత్రి కొల్లు రవీంద్ర చర్చించారు.
రెండో కమిటీ మైక్ ఫాస్ట్గా హ్యాండ్ ఓవర్ చేయండి అమ్మా.
మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మునుసు పార్థసారథి గారు, పామర్రు శాసనసభ్యులు శ్రీ వర్ల కుమార్ రాజు గారు, మైలవరం శాసనసభ్యులు ప్రపోజ్ చేస్తున్నాను.
వర్ల కుమార్ రాజు గారిని, అదేవిధంగా మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారిని బలపరుస్తున్నాను.
అని శ్రీనివాస్ గారిని శాసనసభ్యులు కైకలూరు ప్రపోజల్ చేస్తున్నాను.
గారిని కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారిని ప్రతిపాదించారు.
పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్ గారు, కమిటీ మెంబర్లుగా వెనిగండ్ల రాము గారు, గుడివాడ శాసనసభ్యులు గారు, కల్వ యార్లగడ్డ వెంకట్రావు గారు శాసనసభ్యులుగా బలపరుస్తున్నారు.
గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, గన్నవర శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారిని బలపరుస్తున్నాను.
గౌరవ శాసనసభ్యులు నందిగామ శ్రీమతి తంగిరాల సౌమ్య గారిని, గౌరవ శాసనసభ్యులు తిరువూరు కొక్కిలిగపూడి శ్రీనివాసరావు గారిని ప్రతిపాదిస్తున్నాము.
సభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి నందిగామ, అలాగే తిరువూరు శాసనసభ్యులు శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారికి మరి 5వ కమిటీలో నేను బలపరుస్తున్నాను.
ఏటూరు సాయి స్వామి గారు, అలాగే శ్రీ కొల్లు రవీంద్ర శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు, అలాగే శ్రీరామ్ తాతయ్య గారు, అలాగే మండల బుద్ధప్రసాద్ గారు అవనిగడ్డ శాసనసభ్యుల్ని నేను ప్రతిపాదించున్నాను.
ఏపీ అసెంబ్లీలో కూటమి నాయకులు ప్రవచనాలు ఆపి పథకాల అమలు కోసం చర్చిస్తే బాగుంటుందని వైసీపీ నాయకులు పోతిన మహేష్ అన్నారు. జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తే కూటమి సభ్యులు మాట్లాడలేరని మహేష్ ఎద్దేవా చేశారు.
పేద సామాన్య వర్గాల పట్ల ప్రేమ ఉండబట్టి, వారికి మంచి మనసు, మానవత్వం ఉండబట్టి, పేద ప్రజల జీవితాల్ని అభివృద్ధి బాట వైపు తీసుకువెళ్ళాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో బటన్స్ నొక్కారు. 5 ఏళ్లలో సుమారు 135 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నవరత్నాలను అమలు చేసి పేద సామాన్య వర్గాల జీవితాల్ని అభివృద్ధి వైపు దిశగా పయనించేలాగా వారు ఎంతో శ్రమించారు, ఎంతో శ్రమించారు. అందుకే వాటికి నవరత్నాలని పేరు పెట్టారు, అమలు చేశారు. కానీ ఈ రోజున ఒక్కసారి బటన్ నొక్కడానికే కూటమి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే సూపర్ 6 పేద ప్రజల జీవితాలు పీకలు నొక్కడానికే. అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి
వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గత 10 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోవడం లేదని వాపోయారు. బిల్డింగ్ కూలే ప్రమాదం ఉందని గతంలో ఎన్ఐటి విద్యార్థులు నివేదిక అందించారని గుర్తు చేశారు. విద్యార్థులకు తక్షణమే కొత్త బిల్డింగ్ నిర్మించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి రెండవ ర్యాంక్ ఉన్నటువంటి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కూలిపోవచ్చని చెప్పేసి ఎన్ఐటి వరంగల్ సర్వే చేసి 2014లోనే చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గడిచిన 10 ఏళ్ల కాలంలో ఏ మాత్రం కూడా మరమ్మతులు చేయకుండా పేద విద్యార్థుల ప్రాణాలతోటి రక్షణ లేకుండా చెలగాటమాడుతుంది. మరో పక్క విద్యార్థుల కోసము విద్యార్థుల ప్రభుత్వం అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి దాదాపు 5-6 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా 2014 నుంచే ఈ రోజు వరకు కూడా ఎన్ఐటి వరంగల్ వాళ్ళు సర్వే చేసి ఇచ్చినప్పటికీ కూడా 2024కే కాలేజ్ బిల్డింగ్ కూలిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు 2000 మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో అవుతున్నారు. 7-8 బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 2000 మంది విద్యార్థులకు రక్షణ కల్పించాలంటే వెంటనే 25 కోట్ల బడ్జెట్ కేటాయించి వరంగల్ కొత్త college building, polytechnic college building నిర్మించినప్పుడే భవిష్యత్ తరాలు విద్యార్థులు చదువుకుంటారు. ఇప్పుడు చదువుతున్నటువంటి పాలిటెక్నిక్ పేద విద్యార్థులు కూడా ఎప్పుడైతే పాలిటెక్నిక్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి ఉంది, మొత్తం క్లాస్ రూమ్ లో వాటర్ వస్తున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మెయిన్ బ్లాక్ లో ప్రిన్సిపల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ లో కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. కాలేజ్ ప్రిన్సిపల్ కి రక్షణ లేనప్పుడు పేద విద్యార్థులకు రక్షణ ఎక్కడ ఉంటుంది? కాలేజ్ లెక్చరర్స్ కి రక్షణ లేనప్పుడు క్లాస్ రూమ్ లో కూర్చున్నటువంటి విద్యార్థులకు ఎక్కడ రక్షణ ఉంటుంది? ఈసీ బ్లాక్ కానివ్వండి, మెకానికల్ బ్లాక్ కానివ్వండి, సిఎంఈ బ్లాక్ కానివ్వండి, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి. క్లాస్ రూమ్ లో నీళ్లు ఉంటున్నాయి. బెంచ్ల పైన కూర్చొని నిలబడి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో వెంటనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కాలేజ్ బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళంతా గుర్తు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశాల్లో కావాల్సింది విద్యార్థులకు ఏం కావాలా, విద్యార్థి కాలేజ్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ కల్పించాలా, హాస్టల్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా. కాబట్టి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినట్లయితే త్వరలోనే కూలిపోయే అవకాశం ఉంది సర్వే చేసిన ప్రకారం, గవర్నమెంట్ లెక్కల ప్రకారమే. కాబట్టి వెంటనే కాలేజ్ బిల్డింగ్ బడ్జెట్ శాంక్షన్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాలని, కట్టించి పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలని, భవిష్యత్ పేద విద్యార్థులు చదువుకునే విధంగా కల్పించాలని చెప్పేసి ఏడిఎస్ఓ తెలంగాణ రాష్ట్ర వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. ఆపం ఆపం ఆపం.
ఇవి bulletin updates. Keep watching Prime News.